భయద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః. येషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. భావం: ఈ మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు. యుద్ధ విముఖుడవైనచో వీరి దృష్టిలో నీవు ఎంతో చులకన అయ్యెదవు. అంతేకాక నీవు పిరికివాడవై యుద్ధము నుండి పారిపోయినట్లు వీరు భావింతురు. అవాచ్యవాదంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః. నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. భావం: నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలను అందురు. అంతకంటె విచారకరమైన విషయమేముండును?